భార్గవరాముడు భృగుమహర్షి అనుశాసనాన్ని అనుసరించి హిమాలయ పర్వత సమీపాన తపస్సు ప్రారంభించాడు. కాలం గడిచే కొద్దీ అతని తపస్సు తీవ్రం కాసాగింది. ఏకాగ్రత మూలంగా అతని పాలభాగం ఎర్రబారింది. శరీరం చలనాన్ని కోల్పోయింది. శీతాకాలం వచ్చింది. భార్గవరాముడు జలప్రవాహం మధ్య కంఠం దాకా నీళ్లు ఉండేలా నిలుచుని తపస్సు కొనసాగించాడు. గ్రీష్మ ఋతువులో నాలుగు వైపులా ప్రజ్వరింపజేసిన అగ్నుల మధ్య నిలుచుని నిప్పులు చెరుగుతున్న సూర్యభగవానుడిని చూస్తూ ఆ విధంగా పంచాగ్ని మధ్యంలో ఘోర తపస్సు అవలంబించాడు. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాశ్చర్యము అనే అరిషడ్వర్గాలను అప్రయత్నంగా తన తదేక దీక్షతో జయించాడు. ఆకలి దప్పులు, శోకమోహాలు, జరామరణాలు అనే ఊర్ములను పరిత్యజించాడు. సంతోష సంతాపాలు, శీతోష్ణాలు, కష్టసుఖాలు అనే ద్వంద్వాలను త్రోసిపుచ్చాడు. యమ నియమాల ద్వారా తన దేహాన్ని పరిశుద్ధం చేసుకున్నాడు. ఇంద్రియాలను వశపరుచుకున్నాడు. దేహంలో సంచరించే పంచప్రాణాలను ప్రాణాయామం ద్వారా వశపరుచుకున్నాడు. మౌనవ్రతం అవలంబించాడు. ఈ విధంగా మనస్సును, వాక్కును, కాయాన్ని పరిశుద్ధం చేసుకున్న భార్గవరాముడు తన హృదయస్థానంలో పరమ మహేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి ధ్యాన నిమగ్నుడై ఉండిపోయాడు. రాముడి ధ్యాన నిష్ఠ ఆ నోట ఈ నోట అందరికీ తెలిసింది. అత్రి మహర్షి, క్రతువు, జాబాలి, నామదేవుడు, మృకండు, భృగుమహర్షి తపస్సమాధిలో ఉన్న భార్గవరాముడిని చూడవచ్చారు. ధ్యాన నిశ్చలుడైన భార్గవరాముడి గంభీర విగ్రహాన్ని చూసి అతడి నిష్టను ప్రశంసిస్తూ వెళ్ళిపోయారు. భార్గవరాముడి తపస్సు నిర్విఘ్నంగా జరుగుతోంది. ఒకనాడు ధనుర్బాణాలు ధరించిన ఒక కిరాతుడు భార్గవరాముడి తపోభూమికి వచ్చి అతని తపస్సును భంగం చేస్తూ పలకరించాడు. భార్గవరాముడు కళ్ళు తెరిచి ఆ కిరాతుడిని చూశాడు. ఎవరు నీవు? ఇది నా సామ్రాజ్యం. ఇక్కడ నీవు ఉండడానికి అవకాశం లేదు. నేను అనుమతి ఇవ్వను. వెంటనే ఈ పర్వత ప్రాంతం నుండి దూరంగా వెళ్ళిపో అన్నాడు కిరాతుడు. అయ్యా, నేను ఇక్కడ పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తున్నాను. తపో నియమనిష్టలకు అనుకూలంగా ఈ ప్రదేశాన్ని మలుచుకున్నాను. పరమశివుడు ప్రసన్నుడయ్యేదాకా ఇక్కడ నుండి కదలలేను. నా నియమానికి భంగం కలిగించలేను భార్గవరాముడు వినయంగా అన్నాడు.
కిరాతుడు అతని మాటలను పెడచెవిని పెట్టి తీక్షణమైన మాటలతో బెదిరించడం ప్రారంభించాడు. అతని మాటలలోని స్పష్టత, గాంభీర్యం, మేఘ నిస్సనం లాంటి కంఠధ్వని భార్గవరాముడికి ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. కిరాతుడి వేషం సంస్కారరహితంగా మొరటుగా ఉంది. భాష సంస్కారయుక్తంగా ఉంది. ఉచ్చారణ దోషరహితంగా ఉంది. మారువేషంలో ఉన్న మహనీయుడా ఈ వ్యక్తి? కపటతాపసి, తక్షణం నా రాజ్యాన్ని వదిలి వెళ్ళు, కిరాతుడు హూంకరించాడు. భార్గవరాముడు కిరాతుడి ముఖంలోకి తదేకంగా చూశాడు. మీరు కిరాత వేషంలోని మహాపురుషుల్లా ఉన్నారు. మీ వేషానికి భాషకు పొంతనలేదు. సుసంస్కృతమైన, శ్రవణపేయమైన, సజీవమైన, దివ్యమైన భాష మీ వదనం నుండి వెలువడుతోంది. మీరెవరు? దయతో మీ నిజరూప దర్శనం అనుగ్రహించండి. కిరాతుడు బిగ్గరగా నవ్వుతూ ఉండిపోయాడు. అతని స్థానంలో పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. భార్గవరాముడు ఉద్వేగంతో స్పందిస్తున్న శరీరాన్ని అదుపులో పెట్టుకుంటూ చేతులు జోడించాడు. అసంకల్పితంగా అతని నోటముట ఆసువుగా శివస్తోత్రం వెలువడింది. నమస్తే దేవదేవాయ శంకరాయ త్రిమూర్తయే నమః శర్వాయ శాంతాయ శాశ్వతాయ నమో నమః. నమస్తే నీలకంఠాయ నీలలోహితమూర్తయే నమస్తే భూతనాథాయ భూతావాసయతే నమః. వ్యక్తావ్యక్తస్వరూపాయ మహాదేవాయ మీఢుషే శివాయ బాహురూపాయ త్రినేత్రాయ నమో నమః. శరణం భవ మే సర్వ తద్భక్తన్య జగత్పతే భూయో నన్యాశ్రయాణం తు త్వమేవ హి పరాయణం. హర పరాత్పర త్రిపురాహర శంకర శరణు శరణు భార్గవరాముడు చేతులెత్తి నమస్కరిస్తూ అన్నాడు. వత్సా, వరం కోరుకో, శివుడు చిరునవ్వుతో అన్నాడు. సకల అస్త్రశాస్త్రాలు అనుగ్రహించు స్వామి, భార్గవరాముడు వినయంగా అర్థించాడు. భార్గవరామ, కశ్యప పత్ని సింహికకు జన్మించిన రాక్షసులు సింహికేయులు దేవతలను పలు విధాలుగా పీడిస్తున్నారు. నీ భుజశక్తిని ప్రయోగించి ఆ కుటిల రాక్షసులను తుదముట్టించిరా, శివుడు ఆజ్ఞాపిస్తూ అన్నాడు. నువ్వు కోరిన వరం తదనంతరం నీకు సిద్ధిస్తుంది. భార్గవరాముడు చేతులు జోడిస్తూ వినయంగా ఇలా అన్నాడు. భగవాన్, నేను నిరాయుధుడను. నా జనకపాదులు నేర్పినంత మాత్రమే ధనుర్వేదం తెలిసిన వాడిని. ఇప్పటి వరకు యుద్ధానుభవం లేదు. నా ప్రసాదంతో నీకు యుద్ధశిల్పం చక్కగా దానంతటా అదే అవగతమవుతుంది. పరశువు అనే దివ్యమైన ఆయుధాన్ని నీకు అనుగ్రహిస్తాను. ఆ పరశువుతో రాక్షసులను ఖండించు అంటూ శివుడు చేతిని చాచాడు. ఉరుము ఉరిమిన శబ్దంతో ఆయన దక్షిణహస్తంలో తళతళ మెరుస్తున్న గండ్రగొడ్డలి ప్రత్యక్షమైంది. శివుడు దానిని భార్గవరాముడికి అందించాడు. భార్గవరాముడు వణికే చేతులతో పరశువును అందుకొని కళ్లకు అద్దుకున్నాడు. మహాప్రసాదం దేవా రామ, సింహికేయులను సంహరించి మా సన్నిధికి తిరిగిరా, శివుడు గంభీరంగా అన్నాడు. ఆజ్ఞ, భార్గవరాముడు వినయంగా అన్నాడు.
ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.